హాయ్, హలో, నమస్తే. మన తెలుగింటి గుమగుమలకి స్వాగతం. ఈరోజు నేను తెలంగాణ స్పెషల్ సర్వపిండి చేసుకుంటున్నాను. అది నేను ఎలా తయారు చేసుకుంటానో మీకు చూపిస్తాను, రండి. ఈ సర్వపిండి కోసం ముందైతే మనము పచ్చిశనగపప్పు తీసుకొని ముందు నానబెట్టుకోవాలి ఒక పది పదిహేను నిమిషాలు. అందుకని ఫస్ట్ నేను ఈ శనగపప్పు తీసుకుంటున్నాను. ఈ పప్పు అన్నది కొంచెం ఎక్కువ ఉంటే కనుక మనకి టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు, అందుకని కొంచెం ఎక్కువ వేసుకోండి. దీన్ని మంచిగా కడుక్కొని ఒక పది నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టుకుందాము. ఈ సర్వపిండి కోసం నేను బియ్యం పిండి తీసుకున్నానండి. ఇది ఒక రెండు కప్పుల వరకు ఉంటుంది. బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే ఇందులోకి మనము పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి ఈ మూడు ముద్ద కింద చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి పడుతుంది. ఇవన్నీ పేస్ట్ కింద చేసుకొని వేద్దాము. అందుకే దీన్ని పక్కన పెడుతున్నాను. దీంట్లోకి కరివేపాకు, ఇది చాలా చిన్నగా తురుముకొని వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఇందులో వేసేద్దాము. ఇవి నువ్వులండి. నువ్వులు కూడా ఒక నాలుగైదు స్పూన్లు. ఇవి డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు, ఏం వేయించిన అవసరం లేదు. అట్లానే సన్నగా తరుముకున్న కొత్తిమీర, జీలకర్ర అండి, ఇవి కూడా ఒక రెండు స్పూన్ల వరకు పడుతుంది. పల్లీలు, ఈ పల్లీలు అనేవి ముందే వేయించేసుకొని పొట్టు తీసేసుకున్న పల్లీలు ఇందులో వేసుకుంటున్నాను నేను. పల్లీలు కూడా కొంచెం ఎక్కువ వేయించుకోండి, తినేటప్పుడు మనకి పల్లీలు చాలా టేస్టీగా అనిపిస్తాయి. తర్వాత ఇందులోకి మనం ఉల్లిపాయలు, ఉల్లిపాయలు అనేవి మనం ఎంత ఎక్కువ వేసుకుంటే కనుక సర్వపిండి అనేది అంత టేస్ట్ ఉంటుంది. అందుకని ఉల్లిపాయలు కాస్త ఎక్కువే కోసుకో వేసుకోండి. ఉల్లిపాయలు కూడా ఈ టైప్లో కోసుకోండి, అడ్డంగా కూర కాకుండా ఇలాగ మనం పకోడీలకు వేస్తాం కదా ఆ టైపు ఇలాగ కోసుకొని ఉల్లిపాయలు అనేవి వేసుకోవాలి. ఇవి ఒక రెండు ఉల్లిపాయల వరకు ఉన్నాయి పెద్ద సైజు. మీరు కలుపుకునే పిండిని బట్టి ఉల్లిపాయలు అనేవి చూసుకొని కొంచెం ఎక్కువ మోతాదులో వేసుకోండి. ఇది మనం పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి తురుము చేసుకున్నామండి. ఇది కూడా ఇదంతా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇది కూడా తురుము తీసేసుకున్న తర్వాత సాల్ట్ టేస్ట్కి సరిపడ్డంత టాస్ వేసుకోండి. అది కూడా కొంచెం చూసుకొని వేసుకోండి ఉప్పు అన్నది ఎప్పుడైనా సరే.
ఇప్పుడు ఇవన్నీ కలిపి మెత్తగా కలుపుకోవాలి. ఇది చపాతీ పిండి ఇలాగా చేసుకోవాలండి. చపాతీ ముద్ద కలుపుతాం కదా మనం, ఆ టైప్ లాగా ఇదంతా మొత్తం కలుపుకోవాలి. ఈ మొత్తం అన్ని మంచిగా కలుపుకున్న తర్వాత అప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోండి. వాటర్ అనేది చూసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోండి, ఎందుకంటే పిండి మరీ మెత్తగా అయిపోతే కనుక మంచిగా రావు ఇవి. ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా వేసుకొని ఇప్పుడు నేను కొంచెం టేస్ట్ కూడా చూస్తున్నాను, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు ఈ పసుపు అన్నీ వేసేసి మొత్తం అంతా కలిసిపోయేటట్టు చ చపాతీ పిండిలాగా మొత్తం మెత్తగా కలుపుకొని ఈ ముద్దని పక్కన పెట్టేసుకోవడమే. మనం పిండి అంతా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇది రొట్టె చేసుకోవడానికి ముందు మనం బాణలిలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఈ ఆయిల్ వేసుకొని ఆయిల్ని మొత్తము దీని అంతటికి ఇలాగా సైడ్ అంతా పట్టేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇది ఒకటి చపాతీ పిండిలాగా చపాతీ చేస్తాం కదా, అంత ముద్ద ఒకటి తీసుకొని దీంట్లో పెట్టుకొని ఇలాగా ఒత్తుకోవాలి. మొత్తం పిండినంతా ఇలా రొట్టెలా అంతా పెట్టుకొని వీటికి మనం ఇలాగ హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల ఆయిల్ అన్నది పైకి వచ్చి ఇది మంచిగా ఉడుకుతుంది. ఇలా హోల్స్ పెట్టుకొని ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టాక ఒక్క నిమిషం అలాగా హైలో పెట్టండి. తర్వాత మనం సిమ్లో పెట్టుకోవచ్చు. ఒక్క నిమిషం ఆగిన తర్వాత మారుద్దాము. ఫస్ట్ అయితే చూడండి, ఇది ఇలా మూత పెట్టుకొని ఉడికించాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మనది సర్వపిండి అనేది ఎంత మంచిగా రెడీ అయినదో. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకొని దీన్ని తీసుకోవడమే. దీన్ని ఒకటే ఒకవైపే మనం కాల్చుకుంటామండి. ఇది మంచిగా ఉడికిపోయినందుకు మంచిగా ఇలా తీయంగానే వచ్చేస్తున్నది. ఆయిల్ కూడా ఎక్కువ వేసినందుకు కింద కూడా ఏం అతుక్కోలేదండి. దీన్ని తీసి మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇట్లానే మొత్తం అన్నీ చేసుకు పెట్టుకోవడమేనండి. ఇంకా మిగతా కూడా నేను అన్నీ రెడీ చేసి పెడతాను చూడండి. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. చల్లగా అయిన తర్వాత తినాలి. ఒక రెండు నిమిషాలు తిని చల్లారనిద్దాము. చూసారు కదా, ఇంతేనండి. ఎంతో టేస్టీ అయినా మన సర్వపిండి అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇట్లా తయారు చేసి చూడండి. అయితే ఇందులో మనం ఉల్లిపాయలు వేసాం కాబట్టి ఒక రోజు కన్నా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అదే ఉల్లిపాయలు వేయకుండా కనుక చేస్తే కనుక ఒక టూ త్రీ డేస్ వరకు కూడా తినొచ్చు మనము. కానీ ఉల్లిపాయలు వేస్తే ఆ టేస్టే వేరేగా ఉంటుంది. అందుకని ఉల్లిపాయలు వేసి ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయలు లేకుండా ఇంకొకసారి ట్రై చేయండి. మీరు అయితే ట్రై చేసి మీ టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాకు ఒకసారి కామెంట్లో తెలపండి.